నమస్తే, welcome to special focus. Car మబ్బులు కమ్ముకొస్తున్నాయి, చిమ్మ చీకట్లు చుట్టుముట్టాయి. ఆకాశమే యుద్ధభూమిగా ఏ క్షణంలో అయినా డ్రోన్లు, మిసైల్స్ దూసుకురాబోతున్నాయి. ఇజ్రాయెల్పై మరోసారి మెరుపు దాడులు చేసేందుకు సిద్ధమైంది ఇరాన్. మిడిల్ ఈస్ట్ మరో రణరంగం మొదలైంది. ప్రతీకారమే ఎజెండాగా, దాడికి ప్రతిదాడే సమాధానంగా ఇరాన్ ఇజ్రాయెల్ ఫైట్కు దిగుతున్నాయి. అమెరికా అండతో ఇజ్రాయెల్, రష్యా సహకారంతో ఇరాన్ తగ్గేదేలే అంటున్నాయి. ఇరాన్ దాడులను ఇజ్రాయెల్ తిప్పికొడుతుందా? ఇజ్రాయెల్ కౌంటర్ అటాక్ చేస్తే ఇరాన్ తట్టుకోగలదా? అసలు పశ్చిమాసియాలో ఏం జరుగుతోంది? ఏం జరగబోతోంది?
మిడిల్ ఈస్ట్లో యుద్ధ మేఘాలు, ఇజ్రాయెల్పై ప్రతీకార దాడులకు ఇరాన్ స్కెచ్, ఆకాశమే యుద్ధభూమిగా అటాక్. మిడిల్ ఈస్ట్ మిస్టరీగా మారిపోయింది. అక్కడేం జరుగుతుందో ఎవరికీ అంతు చిక్కడం లేదు. అందుకే పశ్చిమాసియాలో యుద్ధం డైలీ ఎపిసోడ్ అయిపోయింది. ముగింపే లేకుండా ఎప్పుడూ ఏదో ఒక దేశం ఇజ్రాయెల్ టార్గెట్గా దాడులు చేస్తోంది. భూభాగం ఆక్రమణ లక్ష్యంగా ఇజ్రాయెల్ వార్ కంటిన్యూ చేస్తుంటే పగ ప్రతీకారం కోసం ఇరాన్ దాడులకు సిద్ధమైంది. దీంతో మిడిల్ ఈస్ట్లో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. ఏ క్షణంలోనైనా ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి చేయనుంది. పశ్చిమాసియాలో మరో యుద్ధానికి అటు ఇరాన్ ఇటు ఇజ్రాయెల్ రెడీ అయ్యాయి. ఇజ్రాయెల్పై నలుదిక్కుల నుంచి దాడి చేసేందుకు రంగం సిద్ధమైంది. ఇరాన్ ఆధ్వర్యంలో దాడులకు స్కెచ్ వేశాయి పశ్చిమాసియా దేశాలు. ఇరాన్తో పాటు లెబనాన్కు చెందిన హిజ్బుల్లా గ్రూప్, పాలస్తీనాకు చెందిన హమాస్, యెమెన్కు చెందిన హౌతీ తిరుగుబాటుదారులు ఇజ్రాయెల్పై దాడులకు రెడీ అయ్యాయి. ఏ నిమిషంలోనైనా దాడి చేసేందుకు ఇరాన్ సర్వం సిద్ధం చేసుకుంది.
ఎంత యాక్షన్ రియాక్షన్ తీసుకుంటుంది, వాళ్ళ జనరల్స్ని వాళ్ళ గెస్ట్స్ని హమాస్ నాయకుల్ని ఇజ్రాయెల్ చంపిస్తుంది కాబట్టి ఏదో యాక్షన్ తీసుకోకపోతే మనకు పరువు పోతుందని, పరువు నష్టం లేకుండా యాక్షన్ తీసుకుంటుందా ఇరాన్ అంటే అలాగే కనపడుతుంది. యాక్షన్ తీసుకున్నది ఇరాన్ ఇంకా అయిపోయిందని ఈ చాప్టర్ క్లోజ్ అయ్యే అవకాశం ఉన్నది. కానీ ప్రపంచ యుద్ధం స్టార్ట్ అవుతుందని కనపడట్లేదు. ఎందుకంటే యుద్ధం వల్ల అమెరికాకి, యూరోప్కి, రష్యాకి, చైనాకి లాభం ఏం లేదు. వాళ్ళకి యుద్ధం అక్కర్లేదు, యుద్ధ పరిస్థితులు అంటే చాలు.
ఎప్పట్నుంచో ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య కయ్యం ఉంది. లేటెస్ట్ గా హమాస్ లీడర్ల హతంతో రగిలిపోతోంది ఇరాన్. అంతేకాదు, తమ భూభాగంలోని టెహ్రాన్లో హమాస్ చీఫ్ హనియా హత్యను సీరియస్ గా తీసుకుంది. ఇజ్రాయెల్ కోవర్ట్ ఆపరేషన్ కు ప్రతీకారం తీర్చుకుంటామని ప్రకటించిన ఇరాన్ అటాక్స్ చేస్తామని కూడా వార్నింగ్ ఇచ్చింది. అయితే సడన్ గా వెనక్కి తగ్గిన ఇరాన్ ఇప్పుడు మరోసారి తగ్గేదలే అంటూ తొడగొడుతోంది. ఈసారి ఇజ్రాయెల్ కు ఇచ్చి పడేస్తామంటోంది.
ఈ ఏడాది ఏప్రిల్లో ఇజ్రాయెల్పై మెరుపుదాడులు చేసింది ఇరాన్. డ్రోన్లు, మిస్సైల్స్తో అటాక్ చేసింది. ఇజ్రాయెల్ తమ ఎయిర్ డిఫెన్స్ సిస్టంతో డ్రోన్లను కూల్చివేసింది. 300కు పైగా డ్రోన్లు, క్షిపణులను ప్రయోగించింది ఇరాన్. 170 డ్రోన్లు, 30 క్రూయిజ్ మిస్సైల్స్, 120 కంటే ఎక్కువగా బాలిస్టిక్ మిస్సైల్స్తో అటాక్ చేసింది. ఇరాన్ దాడులను ముందే ఊహించిన ఇజ్రాయెల్ తమ ఐరన్ డోమ్తో తిప్పికొట్టింది. శత్రుదేశాల షార్ట్ రేంజ్ క్షిపణుల నుంచి ఇజ్రాయెల్ను కాపాడే రక్షణ వ్యవస్థే ఐరన్ డోమ్. హమాస్తో పోరులో ఈ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను వాడింది ఇజ్రాయెల్. ఇప్పుడు ఇరాన్ దాడులను కూడా ఐరన్ డోమ్తోనే తిప్పికొట్టింది. ఇది చాలా అడ్వాన్స్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్. రాడార్తో శత్రుదేశాల రాకెట్లు, డ్రోన్లను పసిగట్టి జనావాసాలపై పడకుండా అడ్డుకుంటుంది. ఆకాశంలోనే రాకెట్లు, డ్రోన్లను పేల్చేస్తుంది ఐరన్ డోమ్ సిస్టమ్. ఇరాన్ ఇప్పుడు చేసే దాడులకు ఐరన్ డోమ్తోనే సమాధానం చెప్పేందుకు రెడీ అయింది ఇజ్రాయెల్. ఇప్పటికే ఇజ్రాయెల్ బలమేంటో ఇరాన్కు తెలిసిపోయింది. అమెరికా సహకారం కూడా ఇజ్రాయెల్కు ఉందనేది కూడా క్లారిటీ వచ్చేసింది. ఇప్పుడు చేసే దాడితో ఇజ్రాయెల్ను ఉక్కిరిబిక్కిరి చేయాలని ప్లాన్ చేస్తోంది ఇరాన్. తాము చేసే దాడులతో ఇజ్రాయెల్ను ఆగం చేయాలనేది ఇరాన్ ప్లాన్. ఇందుకోసం ఇరాన్కు హిజ్బుల్లా, హౌతీ, హమాస్ సహకారం కూడా ఉంది. అయితే ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య ఏళ్లుగా వైరం ఉన్నా డైరెక్ట్గా దాడులు చేసుకోలేదు. ఈ ఏడాది ఏప్రిల్లోనే ఫస్ట్ టైం అటాక్స్ చేసుకున్నాయి. ఇప్పుడు మరోసారి యుద్ధానికి సిద్ధమయ్యాయి. భూభాగం పరంగా ఈ రెండు దేశాలకు సరిహద్దు ఏం లేదు. ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య 2100 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. అందుకే ఆకాశమే యుద్ధభూమిగా మార్చుకున్నాయి ఇరాన్, ఇజ్రాయెల్. అడ్వాన్స్ డ్రోన్లు, లేటెస్ట్ టెక్నాలజీతో తయారైన మిస్సైల్స్తో అటాక్స్ చేసుకుంటున్నాయి.
దేశాలు చిన్నవే, జనాభా కూడా తక్కువే. ఇతర దేశాలతో పోలిస్తే విస్తీర్ణం కూడా అంతంత మాత్రమే. కానీ ఇరాన్, ఇజ్రాయెల్ సైనిక సామర్థ్యమే ఎక్కువ. పగడ్బందీ వ్యూహం ఇజ్రాయెల్ది, దాడి చేసి ప్రతీకారం తీర్చుకోవాలనే కసి ఇరాన్ది. రైమని దూసుకొచ్చే మిసైల్స్, క్షణాల్లో మెరుపు దాడులు చేసే డ్రోన్లను నమ్ముకున్నాయి రెండు దేశాలు. ఆకాశమే యుద్ధభూమిగా మార్చుకుని దాడులకు సిద్ధమయ్యాయి. ఇరాన్ ఇజ్రాయెల్ వార్కు దిగితే పరిస్థితి ఏంటి? ఎవరి దగ్గర అడ్వాన్స్డ్ క్షిపణులు, డ్రోన్లు ఉన్నాయి? టెక్నాలజీ పరంగా ఎవరి బలం ఎంత?
అడ్వాన్స్డ్ మిస్సైల్స్, రఫాడించే డ్రోన్లు. టెక్నాలజీ పరంగా ఇరాన్, ఇజ్రాయెల్ ఎవరు స్ట్రాంగ్? ఆయుధాలు, అంగబలంలో ఎవరి బలమెంత? యుద్ధం అంటేనే ఆయుధాలు, అంగబలంతో పని.
ఇరాన్ ఇజ్రాయెల్ వార్లోనూ సేమ్ సీన్. ఆకాశమే యుద్ధభూమిగా చేసుకుని దాడులు చేసుకుంటున్న ఇరాన్ ఇజ్రాయెల్ బలాబలాలపై ఆసక్తికర చర్చ జరుగుతోంది. యుద్ధం జరిగితే ఎవరు పైచేయి సాధించే అవకాశం ఉందన్న దానిపై అంతర్జాతీయ స్థాయిలో చర్చ జరుగుతోంది. ఏప్రిల్లో ఇరాన్ చేసిన దాడితో ఇజ్రాయెల్కు చెప్పుకోదగ్గ స్థాయిలో నష్టమేమీ జరగలేదు. ఇప్పుడు ఇరాన్ దాడులు ఎలా ఉండబోతున్నాయి, వాటిని ఇజ్రాయెల్ ఎలా తిప్పికొట్టబోతుందనేది ఆసక్తికరంగా మారింది. ఇజ్రాయెల్ది తిరుగులేని రక్షణ వ్యవస్థ. ఇరాన్ కంటే ఇజ్రాయెల్ తన రక్షణ కోసం పెట్టే ఖర్చు చాలా ఎక్కువ. 2022, 2023లో ఇరాన్ డిఫెన్స్ బడ్జెట్ దాదాపు $7.4 బిలియన్. ఇజ్రాయెల్ ఇరాన్తో పోల్చితే రెండింతల కంటే ఎక్కువ, అంటే దాదాపు $19 బిలియన్ ఖర్చు చేసింది. యుద్ధం కోసం ఇజ్రాయెల్ దగ్గర 340 సైనిక విమానాలు సిద్ధంగా ఉన్నాయి. ఇజ్రాయెల్ దగ్గరున్న యుద్ధ విమానాల్లో దూరం నుంచి అటాక్ చేసే F-15, F-35 latest విమానాలు ఉన్నాయి. ఇవి రాడార్ నుంచి కూడా తప్పించుకుని స్పీడ్గా దాడి చేస్తాయి. ఇరాన్ దగ్గర దాదాపు యుద్ధ సామర్థ్యమున్న 320 విమానాలు ఉన్నట్లు నివేదికలు చెబుతున్నాయి. 1960 నాటి F-4, F-5, F-14 war jets Iran దగ్గర ఉన్నాయి. అయితే పాత విమానాల్లో ఎన్ని పనిచేస్తున్నాయో క్లారిటీ లేదు. ఇజ్రాయెల్ రక్షణ వ్యవస్థలో ఐరన్ డోమ్ they key role. Israel పైకి ఇరాన్ ప్రయోగించిన క్షిపణులను, డ్రోన్లను అన్నింటినీ ఐరన్ డోమ్ కూల్చేసింది. ఇరాన్కు చెందిన 300కు పైగా క్షిపణులను, డ్రోన్లను ధ్వంసం చేసేందుకు Israel Iron Dome defence system ఉపయోగపడింది. ఇజ్రాయెల్ కంటే ఇరాన్ చాలా పెద్ద దేశం. జనాభా పరంగా ఇజ్రాయెల్ కంటే పదింతలు ఎక్కువగా ఉంటుంది. ఇజ్రాయెల్తో పోలిస్తే ఇరాన్లో ఆరింతలు ఎక్కువ మంది సైన్యం ఉంది. ఇరాన్లో 6 లక్షల మంది సైనికులుంటే ఇజ్రాయెల్ దగ్గర 1,70,000 మంది జవాన్లు ఉన్నట్లు నివేదికలు చెబుతున్నాయి. ఇరాన్ దగ్గర 3000కు పైగా బాలిస్టిక్ క్షిపణులు ఉన్నాయని తెలుస్తోంది. 1980 నుంచి 1988 మధ్య ఇరాక్తో యుద్ధం జరిగినప్పటి నుంచి ఇరాన్ తన క్షిపణి వ్యవస్థలు, డ్రోన్లను అభివృద్ధి చేసుకుంటూ వస్తోంది. షార్ట్, లాంగ్ రేంజ్ మిసైల్స్, డ్రోన్లను డెవలప్ చేసింది. ఇజ్రాయెల్కు పెద్ద బలం దాని ఎయిర్ ఫోర్స్, ఆయుధాలే. ఇరాన్లో కీలక టార్గెట్స్ పై వైమానిక దాడులు చేసే సామర్థ్యం ఇజ్రాయెల్కు ఉంది. ఇరాన్ మిలిటరీకి చెందిన ఉన్నతాధికారులు, నాయకులు ఇజ్రాయెల్ ఎయిర్ ఫోర్స్ దాడుల్లోనే చనిపోయినట్లు అనుమానాలు ఉన్నాయి. ఇరాన్ నేవీ దగ్గర 220 నౌకలు, ఇజ్రాయెల్ దగ్గర 60 నౌకలు ఉన్నట్లు నివేదికలు చెబుతున్నాయి. ఇజ్రాయెల్తో పోలిస్తే ఇరాన్ డిఫెన్స్ సిస్టమ్ టెక్నాలజీ పరంగా వీక్ అని చెప్పొచ్చు. ఇజ్రాయెల్కు సొంతంగా అణు ఆయుధాలున్నట్లు అంచనాలున్నాయి. ఇరాన్ దగ్గర అణు ఆయుధాలు లేవు. ఇలా ఎవరి బలాలు వారికున్నాయి. ఇరాన్ కంటే ఇజ్రాయెలే కాస్త అడ్వాన్స్ డిఫెన్స్ సిస్టమ్ను డెవలప్ చేసుకుందని అంచనాలు ఉన్నాయి.
ఒకప్పుడు అవి మిత్రదేశాలు. 40 ఏళ్ల క్రితం సీన్ మారింది.
20 ఏళ్ల కింద మళ్లీ గొడవ తెర మీదకు వచ్చింది. 6 నెలల క్రితం ఇరాన్ ఇజ్రాయెల్ ఖయ్యం పీక్ లెవెల్కు చేరుకుంది. అప్పటి నుంచి రెండు దేశాలు ఒకప్పటి పగ ప్రతీకారంతో రగిలిపోతున్నాయి. ఇప్పటి దాడులకు ఇజ్రాయెల్ చేసిన అటాక్స్ సాకుగా మారాయి. తమ రాయబార కార్యాలయంపై దాడితో పాటు హమాస్ లీడర్లను హతం చేయడంపై ఆగ్రహంతో ఉంది ఇరాన్. అందుకే ఇజ్రాయెల్ మీద అటాకింగ్కు దిగుతుంది. ఇంతకీ ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఎందుకింత శత్రుత్వం? ఈ వైరానికి మూలం ఎక్కడిది? యుద్ధానికి సంసిద్ధం కావడానికి కారణమేంటి? మాటలు దాటి చేతల వరకు ఎందుకొచ్చింది?
ఇరాన్ ఇజ్రాయెల్ కయ్యానికి కారణమేంటి? 40 ఏళ్ల పగ ప్రతీకారమే యుద్ధానికి దారితీసిందా? తగ్గినట్టే తగ్గి ఇరాన్ దూకుడు పెంచడంలో వ్యూహమేంటి? ఈగో, ఇది చాలా డేంజర్. ఇద్దరు వ్యక్తుల మధ్యే కాదు, రెండు దేశాల మధ్య కూడా ఈగో వైరం క్రియేట్ చేస్తుంది. ఇరాన్ ఇజ్రాయెల్ విషయంలోనూ అదే జరిగినట్లు తెలుస్తోంది. ఈ రెండు దేశాల మధ్య యుద్ధ మేఘాలు ఒక్కరోజుతో మొదలవ్వలేదు. ఇప్పటితోనే అయిపోయేలా కూడా కనిపించడం లేదు. లేటెస్ట్గా జరిగిన ఘటనల వల్లే ఇరాన్ దాడి చేస్తుందని భావించినా 40 ఏళ్ల వైరం కూడా ఇప్పటి యుద్ధ మేఘాలకు కారణంగా చెప్పొచ్చు. డైరెక్ట్గా తమ ఫీల్డ్ నుంచే అటాకింగ్ మొదలుపెట్టింది ఇరాన్. ఇజ్రాయెల్ కూడా అమెరికా మద్దతు ఉందని ఎక్కడా తగ్గడం లేదు.
ఇది ఇరాన్ పూర్తి అయిన వార్ స్టార్ట్ చేస్తుందా, ఇజ్రాయెల్ స్టార్ట్ చేస్తుందా అంటే అది కనపడట్లేదు. ఎందుకంటే రష్యాకి యుద్ధం ఇష్టం లేదు. అక్కడ యుక్రెయిన్ మీద ఫోకస్ ఉన్నది రష్యా, అమెరికా కూడా యుక్రెయిన్ యుద్ధం మీద ఫోకస్ ఉన్నది. ఈ ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం ఎంతవరకు వెళ్ళిపోతుందో తెలియదు. అందరికీ అమెరికాకి అందరికీ ఏంటంటే ఇజ్రాయెల్ యుద్ధం స్టార్ట్ చేసి వాళ్ళ మీద ఆధారపడి వాళ్ళని దింపటానికి ప్రయత్నం చేస్తుందని ఇజ్రాయెల్ తెలుసు కాబట్టి వాళ్ళు ఇరాన్ కంట్రోల్ చేయడానికి చూస్తున్నారు.
నిజానికి ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య 1979 వరకు ఫ్రెండ్లీ రిలేషన్షిప్ ఉండేది. కానీ 1979 తరువాత ఇరాన్లో సిచ్యువేషన్స్ మారిపోయాయి. ఇరాన్ ఇస్లామిక్ రిపబ్లిక్ అయిన తరువాత ఇజ్రాయెల్తో సంబంధాలు కట్టయ్యాయి. 1980 నుంచి 1988 మధ్య ఇరాన్ ఇరాక్ పోరులో అమెరికా ఇరాన్కు సీక్రెట్గా ఆయుధాలు అందించింది. ఈ వ్యవహారంలో ఇజ్రాయెల్ ప్రభుత్వం మధ్యవర్తిగా వ్యవహరించింది. కాలక్రమంలో ఇరాన్ను తన మనుగడకు ప్రమాదకారిగా ఇజ్రాయెల్ భావించడంతో వీరి గొడవ మాటల నుంచి చేతల దాకా వెళ్ళింది. ఎన్నో ఏళ్ల నుంచి ప్రతీకారంతో రగిలిపోతున్నప్పటికీ ఇప్పుడు ఇజ్రాయెల్పై డైరెక్ట్ అటాకింగ్కి దిగుతోంది ఇరాన్. పాలస్తీనా తీవ్రవాద సంస్థ హమాస్, ఇజ్రాయెల్ మధ్య కొన్నాళ్లుగా యుద్ధం జరుగుతోంది. ఇందులో ఇరాన్ మద్దతున్న హెజ్బొల్లా తీవ్రవాద సంస్థ పాలస్తీనాకు సపోర్ట్గా ఇజ్రాయెల్పై అటాక్ చేసింది. హిజ్బుల్లాకు ఇరాన్ సపోర్ట్ ఉండటంతో ఆ దేశమే తమపై దాడులు చేయిస్తోందని భావించింది ఇజ్రాయెల్. ఈ క్రమంలోనే ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య మాటల యుద్ధం చేతల వరకు వెళ్ళింది. రెండు దేశాల మధ్య చాలా ఏళ్లుగా వైరం ఉంది. మిడిల్ ఈస్ట్లో అస్థిరతకు, టెన్షన్ పరిస్థితులకు వీరి గొడవ ఒక కారణంగా మారింది. ఉగ్రవాద సంస్థలకు ఇరాన్ ఆర్థిక సహకారం అందిస్తోందని, యూదులపై ఉన్న వ్యతిరేకతతో తమపై దాడులు చేస్తోందని ఇజ్రాయెల్ ఆరోపిస్తోంది. పాత లొల్లి అట్లుంటే కొత్తగా మళ్లీ గొడవ మొదలైంది. ఇరాన్ రాయబార కార్యాలయంపై జరిగిన దాడి యుద్ధతంత్రానికి దారితీసింది. ఇప్పుడు జరుగుతున్న దాడులకైతే కారణం ఇదేనని చెబుతోంది ఇరాన్. ఈ ఏడాది ఏప్రిల్లో సిరియాలోని ఇరాన్ ఎంబసీపై దాడి జరిగింది. దాడిలో ఇరాన్కు చెందిన సీనియర్ సైనికాధికారులు ప్రాణాలు కోల్పోయారు. దాడికి ఇజ్రాయెలే కారణమని వదిలేది లేదంటూ హెచ్చరించింది ఇరాన్. అప్పటి నుంచి పశ్చిమాసియాలో టెన్షన్ పరిస్థితులు కంటిన్యూ అవుతున్నాయి. 2020లో ఇరాన్ శాస్త్రవేత్త మొహసేన్ ఫక్రిజాదే హత్యకు ఇజ్రాయెలే కారణమన్న ఆరోపణలు ఉన్నాయి. 2011లో సిరియాలో మొదలైన అంతర్యుద్ధం కూడా ఇజ్రాయెల్ ఇరాన్ ఘర్షణలకు మరో కారణంగా నిలుస్తోంది. లెబనాన్లోని హిజ్బుల్లా సంస్థకు ఇరాన్ ఆయుధాలను పంపడానికి సిరియానే ప్రధాన మార్గంగా ఉంటోందని ఇజ్రాయెల్ నమ్ముతోంది. సిరియాలోని తమ రాయబార కార్యాలయంపై దాడికి ప్రతీకారంగా ఏప్రిల్లో ఇజ్రాయెల్ మీద దాడి చేసింది ఇరాన్. ఇప్పుడు హమాస్ లీడర్ల హత్యకు ప్రతీకారంగా అటాక్స్ చేస్తోంది. Hamas chief Ismail Haniyeh, Hamas military commander డెయిఫ్ను ఖతం చేసింది ఇజ్రాయెల్. హనియానైతే ఇరాన్ రాజధాని టెహ్రాన్లోనే కథ ముగించేసింది. తమ భూభాగంలోకి వచ్చి దాడి చేయడంపై ఆగ్రహంతో ఊగిపోతోంది ఇరాన్. ప్రతీకారం తీర్చుకుంటామని ప్రకటించిన ఇరాన్ కాస్త తగ్గినట్లే తగ్గి బౌన్స్ బ్యాక్ అవుతోంది. ఇజ్రాయెల్ను ముప్పు తిప్పలు పెట్టేందుకు గతంలో కంటే అడ్వాన్స్డ్ మిసైల్స్, డ్రోన్లతో అటాక్ మొదలుపెట్టింది. అయితే హమాస్ చీఫ్, ఇరాన్ ముఖ్యుల హత్యపై ఎలాంటి ప్రకటన చేయడం లేదు ఇజ్రాయెల్.
మిత్రులు మారారు, శత్రువుల పొజిషన్ మారుతోంది. దుష్మన్ కా దుష్మన్ అప్నా దోస్త్ అన్నట్లుగా ఉంది అమెరికా రష్యా తీరు. ఇరాన్ అంటే అమెరికాకు పడదు. అమెరికాకు ఇజ్రాయెల్ మిత్రువు కాబట్టి రష్యాకు ఇజ్రాయెల్ అంటే గిట్టదు. మిడిల్ ఈస్ట్ యుద్ధంలో ప్రపంచంలో పేరున్న దేశాలు చెరొక స్టాండ్ తీసుకున్నాయి. అమెరికా ఇజ్రాయెల్కు అండగా నిలిస్తే ఇరాన్కు రష్యా సైనిక సాయం చేస్తోంది. ఇప్పటికే ఇరాన్, హెజ్బుల్లా ఇజ్రాయెల్ మీద మూకమ్మడి దాడి స్టార్ట్ చేశాయి. ఇంకోవైపు నుంచి హమాస్ అటాక్ కంటిన్యూ చేస్తూనే ఉంది. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం కాస్త అమెరికా రష్యా వార్గా మారిపోతోందా? అదే జరిగితే ప్రపంచ దేశాల పరిస్థితి ఏంటి? ఏ దేశం ఎటువైపు ఉంటుంది? ఇప్పటి సిచ్యువేషన్స్కు దారితీసిన పరిస్థితులు ఏంటి?
మిడిల్ ఈస్ట్లో వార్ కొత్త టర్న్ తీసుకుంటుందా?
ఇజ్రాయెల్ కోసం అమెరికా, ఇరాన్కు మద్దతుగా రష్యా. ఇరాన్ ఇజ్రాయెల్ వార్ ప్రపంచ దేశాల మధ్య చీలిక తెస్తుందా? పగ ప్రతీకారం ఆ రెండు దేశాలది. మరో రెండు దేశాలు యుద్ధానికి ఆజ్యం పోస్తున్నాయి. మిడిల్ ఈస్ట్లో ఇరాన్కు మద్దతుగా కొందరు, ఇజ్రాయెల్కు సపోర్టుగా ఇంకొందరు వరుస పెట్టి అందరూ యుద్ధరంగంలోకి దిగుతున్నారు. ఇప్పటికే పశ్చిమాసియా రావణ కాష్టంలా రగులుతోంది. ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ దాడులు చేసుకుంటున్నాయి. హమాస్ లీడర్లను హతం చేయడంపై గుస్సా మీదున్న ఇరాన్ ఇజ్రాయెల్పై మెరుపు దాడులు చేస్తోంది. ఇరాన్ దాడులతో ఇజ్రాయెల్తో పాటు దానికి మద్దతుగా నిలుస్తోన్న అమెరికా కూడా అలర్ట్ అయింది. కౌంటర్కు ఎన్కౌంటర్ అన్నట్లుగా యాక్షన్కు రియాక్షన్ చూపిస్తామంటున్నాయి. ఇరాన్ ఇజ్రాయెల్ వార్ కాస్త అమెరికా రష్యా వార్గా మారే ప్రమాదం కనిపిస్తోంది. ప్రపంచంలోనే పేరున్న ఈ రెండు దేశాలు మిడిల్ ఈస్ట్ వేదికగా దాడులు చేసుకునే పరిస్థితులు ఉన్నాయి. ఇరాన్ ఇజ్రాయెల్ వార్లో అమెరికా ఇజ్రాయెల్కు మద్దతుగా రంగంలోకి దిగింది. పశ్చిమాసియా రీజియన్లోని బలగాలను ఇజ్రాయెల్ను కాపాడేందుకు మోహరించింది. అంతేకాదు, యుద్ధ నౌకలు, ఫైటర్ జెట్లను సిద్ధం చేసి ఉంచింది అగ్రరాజ్యం. ఇరాన్ దాడులను తిప్పికొట్టేందుకు సర్వం సిద్ధం చేసి పెట్టారు. అధునాతన సబ్మెరైన్లతో పాటు యుద్ధ నౌకలను అమెరికా నేవీ మిడిల్ ఈస్టుకు పంపించింది. గైడెడ్ మిసైల్ సబ్మెరైన్ యుఎస్ఎస్ జార్జియాతో పాటు భారీ యుద్ధ నౌక అబ్రహం లింకన్ను కూడా రంగంలోకి దించింది యుఎస్. 90 యుద్ధ విమానాలను ఒకేసారి తీసుకెళ్లే సామర్థ్యం ఈ నౌకకు ఉంది. ఇరాన్కు మద్దతుగా రష్యా డైరెక్ట్గా ఫీల్డ్లోకి దిగే అవకాశముంది. ఇజ్రాయెల్కు అండగా అమెరికా రంగంలోకి దిగడంతో ప్రతిగా రష్యా ఎత్తులు వేస్తోంది. రష్యా ఇస్కాండర్ అనే బాలిస్టిక్ క్షిపణితో పాటు మర్కాన్స్క్ బిఎన్ ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సిస్టంలను ఇరాన్కు పంపినట్లు తెలుస్తోంది. ఇస్కాండర్ బాలిస్టిక్ క్షిపణికి 310 మైళ్ల దూరం వెళ్లి అటాక్ చేసే వార్హెడ్లను కాల్చగల సామర్థ్యం ఉంది. రష్యాకు చెందిన IL-76 military aircraft Moscow నుంచి టెహ్రాన్ చేరుకుంది. ఇది హెవీ మెషిన్స్ లేదా ఎక్కువ బరువున్న ఎక్విప్మెంట్ను తీసుకెళ్తాయి. IL-76 military air క్రాఫ్ట్లో రష్యా ఇరాన్కు పెద్ద ఎత్తున హైపర్సోనిక్ మిసైల్స్, మల్టీలోడెడ్ వార్హెడ్లను పంపించినట్లు తెలుస్తోంది. ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య దాడులతో టెన్షన్ పరిస్థితులు కంటిన్యూ అవుతున్నాయి. ఇవి మరింత పెరిగి వార్ మరింత జటిలమైతే పరిస్థితి చేయి దాటిపోయే ప్రమాదముంది. ఇరాన్కు మద్దతుగా హమాస్, హిజ్బొల్లా, హౌతీ తిరుగుబాటుదారులు రంగంలోకి దిగితే పరిస్థితి మరోలా ఉంటుందంటున్నారు ఎక్స్పర్ట్స్. ఇజ్రాయెల్కు అమెరికా మాత్రమే అండగా నిలుస్తూ ఎందాకైనా సిద్ధమంటోంది. చైనాకు అమెరికాతో పొసగదు కాబట్టి ఇంకొన్ని రోజులైతే డ్రాగన్ కంట్రీ కూడా రష్యాకు మద్దతుగా ఇరాన్కు బాసటగా నిలిస్తే పరిస్థితులు మరింత డేంజర్గా మారే ప్రమాదముంది. అప్పుడు ప్రపంచ దేశాల్లో చీలిక వచ్చే అవకాశముంది.
పెట్రోల్, చమురు, గ్యాస్ నిల్వల ఉత్పత్తులు రాజకీయంగా, వర్తకంగా, వాణిజ్యంగా, వ్యాపారంగా అన్ని కోణాల్లో చూసినప్పుడు ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్య జరిగే యుద్ధము ప్రపంచ శాంతికి విఘాతం కలిగించి ప్రపంచంలోని వర్తక వాణిజ్య వ్యాపారాలను దెబ్బతీసి సగటు మానవుడు ధరలు పెరిగి నిత్యావసర వస్తువుల దగ్గర నుంచి ప్రతిదీ ఇబ్బంది పడాల్సిన సమయంగా ఇది మారక మునుపే India has to take lead.
అంతర్జాతీయ వేదికపై ఇప్పటికే రెండు గ్రూప్లు ఉన్నాయి. ఓ గ్రూప్ను అమెరికా లీడ్ చేస్తుండగా మరో గ్రూప్ను రష్యా, చైనా నడిపిస్తున్నాయి. ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం కారణంగా రష్యా అనుకూల దేశాలు ఒకవైపు, అమెరికా అనుకూల దేశాలు మరోవైపు అన్నట్లుగా విడిపోయే ఛాన్స్ ఉందంటున్నారు ఎక్స్పర్ట్స్. ఆ సిచ్యువేషన్స్ మరో టర్న్ తీసుకుంటే మాత్రం మూడో ప్రపంచ యుద్ధానికి మిడిల్ ఈస్టే వేదికయ్యే అవకాశం ఉందన్నది నిపుణుల అభిప్రాయం.
ఇది వాళ్ళ special focus. Stay tuned to 10TV.